అందం, అభినయం ఆమె సొంతం. తన నటనతో ఎన్నో మరపురాని సినిమాల్లో నటించి వెండితెరపై ఎవర్ గ్రీన్ హీరోయిన్గా పేరు తెచ్చుకున్నారు. తెలుగువారి గుండెల్లోనే కాకుండా దేశవ్యాప్తంగా అభిమానులను సంపాదించుకున్నారు. అందుకే ఆమె ఈ లోకాన్ని విడిచి నాలుగేళ్లు దాటినా ఆ పేరు చెబితే ఇప్పటికీ అదే క్రేజ్. ఇంత చెప్పిన తర్వాత ఆమె ఎవరో చెప్పాల్సిన పని లేదు. ఎప్పుడైతే ఈ నేల మీద తను అడుగుపెట్టిందో ఆనాటి నుంచి జగమంతా దేవీ జపమే. నవ్వితే అందం, నడిస్తే అందం, మాట్లాడితే అందం, మౌనంగా ఉన్నా అందమే. పూతపోసిన సౌందర్యానికి పసిడి వన్నెలు అద్ది నేలపైకి దింపాడా దేవుడు. శ్రీదేవిని చూసిన తర్వాతే అతిలోక సుందరి అనే పదం పుట్టిందేమో అనిపిస్తుంది. చిలిపి నవ్వులతో చిన్నా పెద్ద అందరినీ తన ప్రేమలో పడేసుకుంది. మళ్ళీ ఆ లోకానికే వెళ్ళిపోయిందో ఏమో, ఉన్నట్లుండి కనుమరుగయ్యింది. వెళ్తూ వెళ్తూ ఎంత తలుచుకున్నా తరగని జ్ఞాపకాలను దోసిళ్లలో పోసిపోయింది. వాటిని తవ్వి తీసుకోవడమే మన పని. ఎక్కడో శివకాశీలో పుట్టిన శ్రీదేవికి దేశం మొత్తానికి నచ్చేంత నయగారం ఎలా వచ్చిందో, చూపు తిప్పుకోనివ్వకుండా కళ్ళను తెరలకు కట్టేసేంత గొప్ప ప్రతిభ ఎలా అబ్బిందో, ప్రతి హృదయంలోనూ తనని ప్రతిష్ఠించుకునేటంత ప్రేమను ఎలా సంపాదించుకోగలిగిందో, వసంత కోకిలగా ఎంత అమాయకంగా కనిపించిందని, పదహారేళ్ల వయసులో ప్రతి ఒక్కరి చూపును ఎలా తిప్పేసుకుందని, కంటికి కనిపించని మిస్టర్ ఇండియాతో ఎంత అందంగా రొమాన్స్ చేసిందని, ఈ ప్రపంచమే నీది దాసోహం చేసుకోమన్నాడు. అదే కదా జరిగింది. తమిళనాడులో పుట్టి తెలుగునాట ఎదిగి కన్నడ, మలయాళ సీమల్ని పలకరించి హిందీ సీమలో అడుగుపెట్టిన శ్రీదేవి అక్కడి నుంచి ఎవ్వరూ అందుకోలేని స్థాయికి చేరిపోయింది. నటనంటే ఆమె, హావభావాలంటే ఆమెవి. పాత్ర ఏదైనా అనవసరం, శ్రీదేవి చేసిందంటే అది అత్యద్భుతం. తొలి సినిమా బంగారక్క నుంచి చివరి సినిమా మామ్ వరకు ఏదైనా సరే అది శ్రీదేవి సినిమా అంతే. హీరోలకి మాత్రమే స్టార్డమ్ వస్తుందనేవారి నోళ్లకి ఆమె సీల్ వేసేసింది. స్టార్ హీరోయిన్ అనే మాటకి తొలి నిర్వచనమయ్యింది. హీరోల్ని మించి ఒక హీరోయిన్ ప్రేక్షకుల మనసుల్లోకి చొచ్చుకుపోగలిగిందని నిరూపించింది. తనతో సినిమాలు తీయాలని దర్శకులు తపించేలా చేసింది. తనతో స్క్రీన్ షేర్ చేసుకోవాలని హీరోలు ఆరాటపడే పరిస్థితి కల్పించింది. ఈ ఘనత ఇండియన్ సినిమా ఇండస్ట్రీలో ఏ హీరోయిన్కి దక్కింది? శ్రీదేవి మాత్రమే సాధించింది. అందుకే ఆమె ఎవర్ గ్రీన్ స్టార్ అయింది. తెలుగు తెరపై ఎంతోమంది దేవకన్యల పాత్రలు పోషించినా అప్పటికీ ఇప్పటికీ బహుశా ఎప్పటికీ అతిలోక సుందరి మాత్రం ఒక్కరేనేమో. ఆ దిష్టే తగిలిందో లేక ఆ సౌందర్యాన్ని, అనిర్వచనీయమైన నటనా వైదుష్యాన్ని తన దగ్గరే అట్టిపెట్టుకోవాలనుకుందో మృత్యువు సైతం ముచ్చటపడి ఆమెను తనతో తీసుకుపోయింది. ఈ లోకానికి కొండంత విషాదాన్ని వదిలిపెట్టింది. ఆమె వదిలిన వెలితి నేటికీ పూడుకోలేదు. ఎందుకంటే తన స్థానాన్ని ఆక్రమించే నటి ఇంతవరకు కనిపించలేదు. ఎలా కనిపిస్తారు? తన ప్లేస్ని ఎవరైనా ఎలా రీప్లేస్ చేయగలరు? ఆమె శ్రీదేవి. అలాంటి నటి లేదు, రాదు. ఆమె స్థానం ఆమెదే, అది ఎప్పటికీ పదిలమే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.